TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో అమ్మ భగవాన్ భక్తులు కల్కి ఆలయం ఇరవై ఏడవ వార్షికోత్సవ వేడుకలను మంగళవారం అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ నేపథ్యంలో పట్టణంలోని స్థానిక కూచిమంచి వారి అగ్రహారం నందు గల శ్రీ పరంజ్యోతి శ్రీ కల్కి భగవతి భగవాన్ ఆలయం వద్ద నుండి అమ్మ భగవాన్ చిత్రపటాన్ని ప్రత్యేకంగా తయారు చేసిన పల్లకీలో ఉంచి మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి ఏడు గంటల వరకు పురవీధుల్లో ఘనంగా ఊరేగించారు. కోనసీమ నలువైపుల నుండి వచ్చిన భక్తులతో మంగళ వాయిద్యాలు, బాజా భజంత్రీలు, కోలాటం నడుమ ఊరేగింపు ఆద్యంతం నయనానందకరంగా కొనసాగింది. పల్లకీలో ఊరేగుతున్న అమ్మ భగవాన్ చిత్రపటంపై పూల వర్షం కురిపిస్తూ భక్తులు ఆనంద పారవశ్యంతో తన్మయత్వానికి లోనయ్యారు. ఊరేగింపు అనంతరం ఆలయం వద్ద కేకు కోసి వేడుక నిర్వహించి మంగళహారతి, కుంభసేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు మీడియాతో మాట్లాడుతూ కల్కి ఆలయం వద్ద భక్తులకు ఎన్నో అద్భుతాలు సాక్షాత్కరించాయని పేర్కొన్నారు. ఆలయానికి వచ్చి ప్రార్థనలు చేసిన అనేక మంది భక్తులు అమ్మ భగవాన్ అనుగ్రహం పొందారని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో నాదం కేశవకృష్ణ, ప్రకాష్, లక్ష్మి, పార్వతి, నరసింహమూర్తి, ప్రభాకర్, సుజాత, వాసవి, సురేష్, నాగేశ్వరరావు, మాణిక్యం, అరుణ్ కుమార్, శ్రీజ్యోతి, రమాజ్యోతి, పద్మావతి, ధనలక్ష్మి, రాజ్యలక్ష్మి, పూర్ణ సూరిబాబు, వెంకటరత్నం, సాయి కోమలి, రామలక్ష్మి, సర్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
సుస్వాగతం శ్రీ అమ్మగారు స్వాగతం, సత్యలోకవాసి స్వాగతం, స్వాగతం.
కోటి కోటి కృతజ్ఞతలు అమ్మా భగవాన్, మా ఇలవేలుపు మీరయ్యా మా భగవాన్. కోటి కోటి కృతజ్ఞతలు అమ్మా భగవాన్, మా ఇలవేలుపు మీరయ్యా మా భగవాన్. నాలుగు చరణాలు వెలసిన మహనీయ పాదాలు, మా ఇంట వెలసిన భగవాను చరణాలు, మా ఇంట వెలసిన భగవాను
మన అమలాపురంలో మన కలికి అమ్మ భగవాన్ ఆలయము ఇరవై ఏడో వార్షికము పలికి ఊరేగింపుతో ఊరంతా రంగరంగ వైభవంగా ఆనందంగా చేసుకుంటున్నాం. మనం ఎంతో ఆనందం. జైబోలు అమ్మ భగవాన్కి, ముక్తీశ్వరమ్మ భగవాన్కి, అనుగ్రహమ్మ భగవాన్కి, రక్షక కవచం అమ్మ భగవాన్కి, సర్వే జనో సుఖినో భవంతు.
నమస్తే, అమ్మ భగవాన్ శరణం. శ్రీ పరంజ్యోతి కల్కి ఆలయం అమలాపురం ఇరవై ఏడవ వార్షికోత్సవ సందర్భంగా పల్లకి సేవ నిర్వహించామండి. అమలాపురం పురవీధుల్లో మేళతాళాలతో, బాజా భయంత్రాలతో, కోరాటాలతో, ఆర్కెస్ట్రాతో అమ్మ భగవాన్ని పూలవర్షంతో అమలాపురం పురవీధుల్లో ఊరేగించామండి. ఈ రోజున చాలా ఆనందోత్సవాల మధ్య అమ్మ భగవాన్ యొక్క అనుగ్రహంతో ఈరోజు చాలా ఆనందంగా, ఆహ్లాదంగా, ఎంతో అద్భుతంగా, రంగరంగ వైభవంగా ఈరోజు జరిపించుకున్నామండి. ఇంత మహాభాగ్యాన్ని ప్రసాదించిన అమ్మ భగవానికి అనంత కోటి కృతజ్ఞతలు.
అమ్మా భగవాన్ శరణం. నా జీవితంలో జరిగిన ఒక చిన్న అద్భుతం చెప్తాను మీకు. ఎవరు మా జీవిత చరిత్రలు రాసిన ప్రతి ఒక్కరిని చూస్తే మా మిస్సెస్కి నాకు అసలు ఎలా కలిసి ఉన్నారు మీరు అంటారు. ఇప్పటికీ ఈ అమ్మా భగవాన్ ఆలయం ఇక్కడ ఉండటం వల్ల మేము ఇక్కడికే వచ్చి వారి యొక్క అంటే భగవంతుడు అనేది ఊహల్లో ఉండేది, భగవంతుడు అనేది స్పర్శని అందుకుని మేమిద్దరం కూడా ఎంత ఆనందంగా ఉన్నామండి. మా పిల్లలు మంచి ఉన్నతమైన స్థితిలో ఉన్నారు, మేమెంతో ఆనందంగా ఉన్నాం.
అమ్మ భగవాన్ శరణం. మాది ముమ్మిడివరం అండి, పెదమే సెంటరు. నేనైతే ముప్పై ఏళ్ళు దరిదాపు నుంచి ఉన్నాను పైన ఇంకాను. నాకైతే అమలాపురం నేమలో గుడి కట్టినప్పుడు నాకు దగ్గు ఆయాసం ఉండేదండి. అప్పుడు ఆ గుడి ఎప్పుడైతే ఓపెనింగ్ చేశారో అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి నాకు ఆ దగ్గు ఆయాసం తీసేశారండి. నాకు ఇప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటున్నానండి.
నమస్తే అమ్మ భగవాన్ శరణం. ఈరోజు ఇరవై ఏడవ వార్షికోత్సవం జరుపుకున్నాము అమ్మ భగవాన్ ఆలయంలో. అద్భుతంగా జరిగింది. ముందుగా పల్లకి పూజ చేయించాము. దాని తర్వాత ఊరేగింపు జరిగింది. అందరూ కూడా కోలాటంతో ఎంతో అద్భుతంగా చేశారు కోలాటం వాళ్ళు కూడా. అలాగే పూల వర్షం కురిపించారు అమ్మ భగవాన్కి. ఎంతో ఆనందంగా పల్లకీని ఊపుతూ మరీ ఆనందంగా డ్యాన్స్ చేశారు ఒక్కొక్కళ్ళు కూడాను. అందరూ కూడా కోలాటము ఊరేగింపు అద్భుతంగా పురవీధులలో జరిగింది. ఇంతటి సేవా భాగ్యాన్ని ప్రసాదించిన అమ్మా భగవానికి వేల వేల కృతజ్ఞతలు, అనంతకోటి కృతజ్ఞతలు.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.